నిమిషాల వ్యవధిలోనే వచ్చిన రెండు భూకంపాలు మయన్మార్, థాయ్లాండ్లో మరణ శాసనాన్ని లిఖించాయి. మయన్మార్, థాయ్లాండ్ను శుక్రవారం రెండు భారీ భూకంపాలు వణికించిన సంగతి తెలిసిందే. ఈ పెను విపత్తులో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ ప్రకంపనల విధ్వంసానికి రెండు దేశాల్లో కలిపి మృతుల సంఖ్య ఏడు వందలు దాటింది. ఒక్క మయన్మార్లోనే కనీసం ఆరు వందల తొంభై నాలుగు మంది మరణించినట్లు మయన్మార్ మిలిటరీ అధికారులు వెల్లడించారు. అటు బ్యాంకాక్లో పది మంది మరణించగా ఓ భారీ భవంతి కూలిన ఘటనలో దాదాపు వంద మంది నిర్మాణ కార్మికులు గల్లంతయ్యారు. రెండు దేశాల్లో కనీసం పదహారు వందల డెబ్బై మంది గాయపడినట్లు ప్రాథమిక సమాచారం. ఈ విపత్తు కారణంగా మృతుల సంఖ్య పదివేలు దాటే అవకాశం ఉందని అమెరికా ఏజెన్సీ హెచ్చరించడం గమనార్హం. అయితే భూకంపం కారణంగా ఇప్పటికే అతలాకుతలమైన మయన్మార్లో మరోసారి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత నాలుగు పాయింట్ రెండు తీవ్రతతో భూమి కంపించినట్లు అధికారులు వెల్లడించారు. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ప్రకృతి విపత్తుతో కుదేలైన మయన్మార్, థాయ్లాండ్ను ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు ముందుకొచ్చాయి. ఇప్పటికే భారత్ ఆపరేషన్ బ్రహ్మ కింద మయన్మార్కు పదిహేను టన్నుల సహాయ సామాగ్రి పంపింది. టెంట్లు, దుప్పట్లు, స్లీపింగ్ బ్యాగులు, జనరేటర్లు, ఆహార ప్యాకెట్లను అందించింది. అటు అమెరికా, ఇండోనేషియా, చైనా కూడా అవసరమైన సాయం అందిస్తామని ప్రకటించాయి. ప్రభావిత దేశాలకు సహాయ సామాగ్రి పంపుతున్నామని ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ తెలిపారు. మయన్మార్లో శుక్రవారం మధ్యాహ్నం నిమిషాల వ్యవధిలోనే రెండు భారీ భూకంపాలు సంభవించాయి. ఈ ప్రభావంతో పొరుగున ఉన్న థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోనూ తీవ్ర ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీంతో తీవ్ర ఆస్తి, ప్రాణ నష్టం సంభవించింది. వందల సంఖ్యలో భారీ భవనాలు పేకమేడల్లా నేలమట్టమయ్యాయి. ప్రార్థనాలయాలు, సాధువుల మఠాలు కుప్పకూలాయి. శిథిలాల కింద చిక్కుకొని అనేక మంది విలవిల్లాడుతున్నారు. రెండు దేశాల్లోనూ అక్కడ ప్రభుత్వాలు వివిధ ప్రాంతాల్లో అత్యయిక పరిస్థితిని ప్రకటించాయి.